హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేటి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అండి. ఊరికే ఒకే రకం బ్రేక్ఫాస్ట్ తినాలంటే బోర్ కొడుతుంది కదా, ఇలా చేసి పెట్టండి పిల్లలకు, మీ ఇంట్లో వాళ్ళకు హ్యాపీగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. మనకు హెల్త్ పరంగా సార్ చాలా మంచి. మనం ఇవి డ్రీఫై చేయం కాబట్టి చాలా హెల్తీ అండి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ ఇవి రేషన్ బియ్యం తీసుకుంటున్నా. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకున్నాక వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వేరే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు మనం దానికి మూత పెట్టి ఒక 2 గంటలు పక్కకు ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 గంటలు పక్కకు ఉంచుకుంటే మనకు బియ్యం చక్కగా నానతాయి. మీరు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే మీరు నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే పొద్దున పెట్టింది ఉంటే మనకు ఒక 2 గంటలు నానితే సరిపోతాయి. కుదరపోతే ఒక గంటన్నర పెట్టుకున్నా సరిపోతాయి. ఇప్పుడు మనం బియ్యం నానేలోపు మనం ఆలుని ఒక 2 ఆలుగడ్డలు తీసుకోండి. చిన్నవి అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటైతే సరిపోతుంది. తీసుకున్నాక వీటికి పీలప్ చేసి అట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి మనం జల్లి దాంట్లో పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని అవి స్టీమ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను వేరే గంజులో కొన్ని నీళ్ళు పెట్టుకొని ఇవి దాంట్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చక్కగా ఉడుకుతాయి. చూడండి, ఉడికినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కొంచెం చల్లారినాక మనం ఒక బౌల్లోకి వేసుకొని వీటిని అంతా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, అవన్నీ అందులో వేసుకొని మనం దాన్ని చేతనే అంతా అట్లా పిసికితే మనకు మ్యాష్ అయిపోతుంది. దాన్ని అంతా మనం చపాతి పిండిలాగా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, అట్లా పిసుకుంటే సరిపోతుంది. అట్లా కలుపుకుంటే ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వీటిని వాటర్ అంపేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం ఒక్క 2 స్పూన్ల పెరిగేసుకోండి. చూడండి, ఒక 2 స్పూన్ల పెరిగేసుకొని ఒక స్పూన్ వాటర్ వేసి దాన్ని మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చూడండి, అట్లా ఉండాలి, చాలా మెత్తగా ఉండాలి. మీ దగ్గర పెరుగు లేకున్నా, పెరుగేసుకోవడం ఇష్టం లేకున్నా మనం దీంట్లో కొద్దిగా ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక ఒక చెక్క నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, ఒక స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పట్టుకున్నదంతా మనం ఫస్ట్ ఆలు పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోవాలి.
అంతా దాంట్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి దాన్ని. చూడండి, మనం బియ్యం పిండి పేస్ట్ ఆలు అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి, గింతంత అల్లం ముక్క, కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోండి. అట్లనే ఇప్పుడు క్యారెట్, ఒక చిన్న సైజు క్యారెట్, ఒక్క ఉల్లిగడ్డ చిన్న కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు అవి సుతం కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం రుచికి సరిపోను సాల్టు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి, దాన్ని అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం ఒక్కొక్క రకం తినాలంటే బోర్ కొడుతుంది కదా, బ్రేక్ఫాస్ట్ ఇట్లా పెట్టండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా తినేస్తారు. దాన్ని మూత పెట్టి దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుంటే కొంచెం చెట్టు అవుతుంది. చూడండి, 10 నుంచి 15 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు దాంట్లో మనం తినే సోడా వేసుకోవాలి. వంట సోడా ఒక హాఫ్ స్పూన్ కానీ పావు స్పూన్ కానీ వేసుకోండి. వేసుకున్నాక చూడండి, మనకు అట్లా ఉండాలి. అంటే వాటర్ ఏమి వేయకండి, మనకు అదే సరిపోతుంది. చూడండి, మనకు కంటెస్ట్ అన్నది అట్లుంటే సరిపోయింది బ్యాటరీ. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి మనం ఒక ప్యాన్ పెట్టుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం ఇది డీప్ ఫ్రై చేయట్లేదు, శాలో ఫ్రై చేస్తున్నా. అంటే హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. మీరు అవసరం అనుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, పునుకుల్లాగా సుతా వేసుకోవచ్చు డీప్ ఫ్రైలో ఆయిల్లో. చూడండి, డీప్ ఫ్రై అంటే కొంతమంది తినరు కదా, ఇలా చేసి పెట్టండి. మనకు ఆయిల్ ఉండదు, హ్యాపీగా తింటారు, చాలా బాగుంటాయండి. మనకు ఇది బ్రేక్ఫాస్ట్ చేసుడు ఈజీగా తొందరగా అయిపోతుంది ఉదయాన్నే. చూడండి, మనకు అవన్నీ రెండు వైపులా మంచి ఆ కలర్ వచ్చేదాకా మనము వీటిని ఫ్రై చేసుకోవాలి.
మంచి కలర్ రావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని ఫ్రై చేసుకొని ఒక జల్లెట్లకు తీసేసుకుందాం. జాలి దాంట్లోకి తీసేసుకొని కొంచెం ఏమన్నా ఆయిల్ ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది, దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనకు అదే ఆయిల్ మళ్ళీ సరిపోయిద్ది. మళ్ళీ ఆయిల్ కానీ ఏ పోసుడు అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకటి వేసి ఉంచుతా చూడండి, ఇంకో వాయిస్తాం. మనకు ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోవచ్చు. వేసుకున్నాక కొంచెం అదే స్పూన్ బట్టి కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోయిద్ది. బాగా మందంగా కాకుండా బాగా పతల కాకుండా చేసుకోవాలి వీటిని. చూడండి, అంత మందంతో ఉంటే సరిపోతాయి. ఇప్పుడు ఒకవైపు కొంచెం కాలినాక ఇంకోవైపు వేసుకొని చక్కగా అట్లా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు ఉదయాన్నే ఏ హడావిడి లేకుండా ఈజీగా సింపుల్గా చేసి ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయవచ్చు, అంత బాగుంటాయి. చూడండి, ఇప్పుడు వీటిని సుద్దాం తీసుకుందాం. అన్నీ ఏ విధంగా మనం ఫ్రై చేసుకుంటే చాలా పై చాలా బాగుంటాయండి. తీసి పిల్లలకు పెద్దవాళ్ళకు సర్వింగ్ చేయండి. మీకు నచ్చిన చట్నీతోటి తినేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకు అయిందంటే టమాటా సాస్ తోటి ఇచ్చిందంటే ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుందండి. చూడండి, ఒకటి చూస్తున్నా. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.